హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశ ప్రజలకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ ఆధారు. ఇక జారీ చేసినప్పటి నుంచి వీటిని ఇంతవరకు అప్డేట్ చేసుకుని వారు వెంటనే చేసుకోవాలి. ఆన్లైన్లో ఉచితంగా ఆధారును అప్డేట్ చేసుకునేందుకు Unique Identification Authority of India U I D A I అవకాశం అయితే కల్పించింది. ఇందుకోసం గత ఏడాది గడువును విధించింది. అయితే ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించినప్పటికీ ప్రస్తుతానికి జూన్ పద్నాలుగు వరకు గడువు విధించారు. ఆ తర్వాత యాభై రూపాయల రుసుమును చెల్లించి ఆధార్ కేంద్రాల వద్ద అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక Aadhaar enrolment and update regulations రెండు వేల పదహారు ప్రకారం కార్డుదారులు తమకు కార్డు జారీ చేసినప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి వారి గుర్తింపు రుజువు, చిరునామా రుజువు అప్డేట్ అయితే చేయించుకోవాలి. ఇక రెగ్యులర్ అప్డేట్లు ఆధార్లోనే సమాచారం ప్రస్తుత డాక్యుమెంటేషన్కు అనుగుణంగా ఉండేలా చూస్తాయి. ఇక ఆధార్ను క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోకపోతే ప్రభుత్వ సబ్సిడీలను పొందేటప్పుడు, బ్యాంకు ఖాతాలను తెరిచేటప్పుడు లేదా ఇతర అవసరమైన కేవైసీ ప్రక్రియలను పూర్తి చేసేటప్పుడు సమస్యలకు దారితీయవచ్చు. అంతేకాకుండా ఆధారు సమాచారాన్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోవటం వల్ల డెమోగ్రాఫిక్ డేటాబేస్లో ఖచ్చితత్వాన్ని నిర్వహించడానికి అధికారులకు వీలవుతుంది. తద్వారా దుర్వినియోగాలు, మోసాలు నివారించడంతో పాటు ప్రజాసేవల్లో జాప్యాలు, తిరస్కరణలను తగ్గించడానికి ఆస్కారం కలుగుతుంది. ఇక ఆన్లైన్లో ఏమేమి అప్డేట్ చేసుకోవచ్చో తెలుసుకుందాము. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని యుఐడిఏఐ అందిస్తున్నప్పటికీ ఆధార్లోనే కొన్ని రకాల వివరాలను అప్డేట్ చేసుకునేందుకు మాత్రమే అవకాశం ఉంది. యుఐడిఏఐ ప్రస్తుతం మై ఆధార్ పోర్టల్ ద్వారా నిర్దిష్ట డెమోగ్రాఫిక్ వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేయటానికి అనుమతిస్తుంది. అవేమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక పేరు చిన్న మార్పులు అయితే చేసుకోవచ్చు. పుట్టిన తేదీ కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. చిరునామా, జెండర్, భాషా ప్రాధాన్యతలు మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక బయోమెట్రిక్ సమాచారం అయితే మారదు. ఆన్లైన్లో ఆధారు బయోమెట్రిక్ సమాచారం అప్డేట్ చేసేందుకు వీలుండదు. ఫోటో, వేలిముద్రలు, ఐరిస్ అంటే కనుపాప స్కాన్ వంటి బయోమెట్రిక్ వివరాలను అప్డేట్ చేయాలనుకుంటే భౌతికంగా ఆధార్ నమోదు కేంద్రాల్లో మాత్రమే చేయించుకోవాలి. ఎందుకంటే బయోమెట్రిక్ వివరాలను ధృవీకరించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందుకు అవసరమైన పరికరాలు కేంద్రాల వద్ద మాత్రమే ఉన్నాయి. ఇక ఆన్లైన్లో ఆధార్ కార్డు ఎలా అప్డేట్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక అధికారిక portal my Aadhaar dot U I D A I dot government dot in సందర్శించండి. లాగిన్ బటన్పై క్లిక్ చేసి మీ పన్నెండు అంకెల ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఇక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ వస్తుంది. ఇక మీ ప్రొఫైల్ యాక్సెస్ చేయటానికి దానిని నమోదు చేయండి. లాగిన్ అయిన తర్వాత పేజీపై కుడివైపు ఉన్న డాక్యుమెంట్ అప్డేట్పై క్లిక్ చేయాలి.
ఇక్కడ మీ ప్రస్తుత గుర్తింపు రుజువు, చిరునామా రుజువును ధృవీకరించి అప్డేట్ చేస్తారు. ఇక డ్రాప్ డౌన్ మెనూ నుంచి తగిన డాక్యుమెంట్ రకాలను ఎంచుకొని స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ అయితే చేయాలి. ఫైల్ అయితే జేపీఈజీ, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మెట్లో, అంటే టూ ఎంబీ కంటే తక్కువ పరిమాణంలో ఉండేలా చూసుకోవాలి. ఇక వివరాలన్నీ సరిచూసుకొని డాక్యుమెంట్లను సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీకు ఒక సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ వస్తుంది. దీనితో అప్డేట్ స్థితిని ట్రాక్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది.